నేను గత 25 సంవత్సరాల నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరుడిగా ఆయన అడుగుజాడల్లో, మొదటి నుంచి కూడా ఆయన అడుగుజాడల్లో, ఆయన చెప్పిందే విధంగా నేను ముందుకు నడుస్తూ 1997 నుంచి 2027, 2022 వరకు కూడా ఆయనతోనే నడిచాను. 22లో మధ్యలో సరే చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్తో నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెప్పాను, అన్న, నన్ను వద్దనుకుంటే నేను మండలంలో ఇంకెవరినన్నా మీరు పెట్టుకునే పని పెట్టుకోండి, నేను తప్పుకుంటానని చెప్పి గర్వంగా పోయి కూడా నేను చెప్పొచ్చాను. 2004 నుంచి 2019 దాకా ప్రతిపక్షంలో ఉంటే మండలంలో ఏ కార్యక్రమం జరిగినా, ఏమి జరిగినా, ఏ రోజు కూడా ఈ 15 సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఏదో ఇస్తాడు, నేనేదో పెట్టాలనే ఆలోచనతో నేను ఎప్పుడు కూడా చేయలేదు. 15 సంవత్సరాలు కూడా నేను ఆయన ఆశించకుండానే ఏదో ఆయనతోనే నేను, ఇంకొకటి కూడా నాలో జీవితాంతం ఒక నాయకుడి కిందే కార్యకర్తగా ఉండి నడుచుకోవాలన్న ఆలోచనతో 2012లో కాంగ్రెస్ గవర్నమెంట్ బై ఎలక్షన్ వచ్చిన రోజు కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి నన్ను పిలిపించి పార్టీలోకి రా అని చెప్పి నన్ను ఎంత ప్రెజర్ చేసినా కూడా నేను వివేకానంద రెడ్డి గారికి ఒకటే చెప్పాను, అన్నా, నేను మొదటి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి నమ్ముకున్నాను, ఆయనతోనే నేను నడవాలి కానీ నేనైతే పార్టీ మారినా అని గట్టిగా చెప్పాను. తర్వాత 2014 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓవెల్ బ్యాంక్లో కొన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి. ఆ రోజు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఓపెనింగ్లకి నేను పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని పిలిస్తే ముందు రోజు దాకా వస్తాను, అన్నీ రెడీ చేసుకోమని, రేపు ఓపెనింగ్ అనగా ఈరోజు ఉదయం ఫోన్ చేసి, నువ్వు పార్టీలో చేరితే నేను ఓపెనింగ్స్కి వస్తాను, లేకపోతే రాను అని చెప్పి ఒక అల్టిమేట్ జారీ చేస్తే నేను ఆ రోజే చెప్పాను, మీరు ఓపెనింగ్స్కి రాకపోయినా పర్లా, నేనైతే పార్టీలోకి రాను, నేనైతే పార్టీలోకి వచ్చే పరిస్థితి లేదని చెప్పి గట్టిగా చెప్పి ఆ రోజు ఓపెనింగ్స్ కూడా నేను ఆపుకున్నాను. నేనేమి అధికారంలో ఉండి నేను, మీరు అధికారంలో ఉంటే నేను అవతల పోవాలని నేను ఎప్పుడు కూడా నేను చేసుకోను. 2014 నుంచి కానీ 2019 దాకా కూడా నా మీద బ్రహ్మాండంగా గౌరవం కానీ, నన్ను ఆదరించడం కానీ, నాకు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎక్కడా కూడా మీరు నన్ను నేనైతే ఇబ్బంది పెట్టించలా. మీరు నన్ను చూశారు, నేను కూడా కాదనట్లేదు దాంట్లో కూడా.
2014 ఎలక్షన్స్లో బుచ్చిరెడ్డిపాలెం ఆ రోజు కొత్తగా వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చాయి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తే జెడ్పీటీసీ చల్లాపాలెం వ్యక్తిని పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తితో నేను జెడ్పీటీసీ మండలం అంతా చేసి, ఆ రోజు నేను ఒక్కడనే కాదు, మండల గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నేను ఒక్కడనే చేశానని నేను అన్నట్లు. ఆ రోజు నాతోటే శంకర్రెడ్డి కూడా ఉన్నాడు. భుజస్కంధాలు మేమిద్దరమే మండలం మీద వేసుకుని ఆ రోజు మండలం అంతా తిరిగి మండలంలో ఉన్న నాయకులు కోఆర్డినేట్ చేసాం. అయ్యా మేము బాగానే ఓట్లు వేసేసారు, గెలిచారని నేను చెప్పట్లేదు. ఆ రోజున్న గ్రామాల్లో నాయకత్వాన్ని అందరినీ కూడా ఐక్యంగా చేసి మండలాన్ని ఒక దాటి మీదకి తెప్పించి లోకల్గా ఏడున్నటువంటి మంచి వ్యక్తి జడ్పీటీసీకి ఆ రోజు టీడీపీకి వేసిన వ్యక్తి పెంచలే రేబాల. మేము పెట్టిన వ్యక్తి నెల్లూరులో ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని మేము పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వ్యక్తిని మేము తిరిగి అతన్ని గెలిపించాం. అదేవిధంగా 22 ఎంపీటీసీలు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉంటే ఆ రోజు అధికారంలో లేవు. కొత్తగా పార్టీ పెట్టాం, పార్టీ వైఎస్ఆర్సీపీ. 22 ఎంపీటీసీల్లో 11 ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచాం. 8 ఎంపీటీసీలు టీడీపీ గెలిచింది, 2 ఎంపీటీసీలు సిపిఎం గెలిచింది, ఒక ఎంపీటీసీ బీజేపీ గెలిచింది. అంటే 3 పార్టీలు గెలిచి సగం గెలిస్తే కొత్తగా వచ్చిన పార్టీ 11 ఎంపీటీసీ గెలిచాం. ఆ రోజు జరిగిన 2004 జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో 5 మండలాల్లో 3 మండలాలు మైనస్, ఇందుకూరుపేట కొద్దిగా మెజార్టీ వచ్చింది. కానీ బుచ్చిరెడ్డిపాలెం ఆ రోజు ఇంచుమించు 4000 ఓట్లు మెజార్టీ ఉంది. మీరు ఓడిపోయిన సంవత్సరం కూడా 4000 ఓట్లు మెజార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో తెచ్చాము. అంటే నేనే తెచ్చానయా, నేనే చేశాను నేను అనడం లేదు. ఆ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరం ఐకమత్యంతో ఆ రోజు మేము ఐకమత్యంగా చేసి చెందాం. 2019 ఎలక్షన్స్, 2019 ఎలక్షన్స్లో నేను శంకరెడ్డి ఆ రోజు కూడా ఉండింది. ఉన్నారు కొంత సీనియర్స్ ఉన్నా కూడా వాళ్ళ వరకు వాళ్ళు చూసారే కానీ మండలంలో ఎవరు కూడా చూడాల. నేను ఇద్దరమే చూసాం, నీకు ఎనుదండుగా ఉన్నాం, అన్నీ చేసాము. 2019లో 11,850 ఓట్లు మెజార్టీ తెప్పించాం. రికార్డు ఈ రోజుకి ఎవరు కూడా బై ఎలక్షన్స్లో కూడా మీకు 8,000 మెజార్టీ వచ్చింది. అట్లాంటిది 12,000 మెజార్టీ. ఏ మండలం కూడా 15 పంచాయతీలు ఉంటే 15 పంచాయతీల్లో మెజార్టీ. నాకు తెలిసి ఈ జిల్లాలో ఏదో ఒక పంచాయతీలో మైనస్ ఉంటుంది. కానీ 2019లో 15 పంచాయతీలు ఉంటే 15 పంచాయతీలు మెజార్టీ తెప్పించాం. 12,000 ఓట్లు మెజార్టీ తెప్పించాం. అంత చేస్తే మేము 2.5 సంవత్సరం నేను బుచ్చి మండలాన్ని చేశాను, నేనే మెయింటైన్ చేశాను, నేనే చెందాను, నేను కాదనట్లేదు. 2.5 సంవత్సరం కూడా నేను చెప్పిందే మీరు చేశారు, నేను చెప్పిన అధికారం వేసుకున్నారు, నేను చెప్పినట్టే చేశారు. మీరు నాకు అధికారం ఇచ్చారని కూడా నేను ఏడా దుర్వినియోగం చేయలేదు. నేను అధికారంలోకి రాగానే బుచ్చిరెడ్డిపాలెం టౌన్ని నగర పంచాయతీ చేసే దాంట్లో మీ వెనకుండి నేను నడిపించాను. నేను చేశానని కాదు, నేను ఫలానా చేద్దామని అంటే మీరు చేశారు, అంతేకాని నేను చేశానని నేను అన్నాను. నేను మీరు ఎలక్షన్ అయిపోతానే సెంటర్ లైటింగ్ వేయాలన్నా బుచ్చి టౌన్ మీద అని అంటే తెప్పించారు. నాతో పాటు రాజుపాలెం తెచ్చారు, కోవూరు తెచ్చారు. నాకు టెండర్ అయిపోయిన 5 నెలలకి నేను బుచ్చిరెడ్డిపాలెం మండలంలో సెంటర్ లైటింగ్ ఇచ్చాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం పార్క్ బ్రహ్మాండంగా కోటి రూపాయలతో డెవలప్ చేయించాను. అంటే నేను చేయించానని కాదు, మీ సహకారంతోనే చేయించాను. నేను చేశాను అట్లా. ఆ చేసిన దాంట్లో కూడా మీరు తెచ్చిన దాన్ని నేను ఏడ సద్వినియోగం చేయకుండా వినియోగం చేసి డెవలప్మెంట్ చేశాను. శాంతినగరు, కాజానగర్లో ఎంత అరాచకంగా ఉండింది, డ్రైనేజీ పగలగొట్టి ఇల్లులతోటే పగలగొట్టి డ్రైనేజ్ చేశాను. రామచంద్రాపురంలో డ్రైనేజ్ చేయించాను, కడుగుడుపాలెంలో డ్రైనేజ్ చేయించాను. నేను ఇన్ని డెవలప్మెంట్ చేస్తే కేఎం హాస్పిటల్ వెనక బైపాస్ రోడ్డు చేయించాను, సీసీ రోడ్డు, రాబా రోడ్డు కనెక్టింగ్. ఈ సీసీ సెంటర్ లైటింగ్ వేస్తే సెంటర్ లైటింగ్కి రాజకిషోర్ కాడి నుంచి పంచేడు రోడ్డు దాకా సీసీ రోడ్లు వేసి ఈ బిల్స్ అన్నీ నాకు ఈ రోజు కూడా రాలే. 4 సంవత్సరాలు ఈ బిల్స్ రాకపోతే వడ్డీలు ఎంత అవుతాయి? ఎవరైనా ఉండగలరా? నా ఈ నుడాలో బిల్స్ ఉంటే బిల్స్ ఆపేసావు, నాకంటే వెనక చేసిన వాళ్ళు బిల్స్ ఇప్పించావు. నేను అడిగా, నేను చెప్తాను చెప్తాను. సరే, నేను ఇంక దాన్ని కూడా వదిలేసాను, నేను అడగలా. చల్లాయపాలెంలో సర్పంచ్ని చేర్చుకున్నారు ఆ రోజు. గడప గడపకి జొన్నాడ అయిపోయింది. తర్వాత మినగల్లు పెట్టారు. మినగల్లు ప్రోగ్రాంలో చల్లాయపాలెం సర్పంచ్ను చేర్చుకున్నారు. చేర్చుకున్న రోజు నేను మినగల్లు ప్రోగ్రాంకి పోలా. మినగల్లు ప్రోగ్రాం పోకపోతే పంచేడు చల్లాయపాలెం ఒకే సెగ్మెంట్ కాబట్టి ఆ సర్పంచ్ చేర్చుకున్న రోజు చెప్పాలా, చెప్పలేదు కాబట్టి నన్ను క్షమించు అని అన్నాడు. నేను ఆ రోజు చెప్పాను, అన్న మీరేంది నన్ను క్షమించేది, మీరు చేర్చుకోవాలంటే నేనే అర్థం చెప్పను కదా, కనీసం నాకు చెప్పను కూడా లేదు. మీరు నీకు ఉన్న నాయకులు చేస్తారని మీరు కాన్ఫిడెంట్ అంటున్నారు. నేను పోతిరెడ్డిపాలెంలో తెల్లారి పోతిరెడ్డిపాలెంలో మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్లో భోజనాలకి కూర్చున్నారు అందరూ. బాబన్న ఆయనే కూర్చో ఉన్నారు. నేను ఎట్టే పోయాను, పోయి కూర్చొని, అన్న ఇప్పటిదాకా నేను మండలాన్ని చేశాను, ఇంకా వాళ్ళు ఏదో చేస్తారని మీరు అనుకుంటున్నారు, వాళ్ళతో మీరు చేయించుకోండి, నాకు అలాంటి అభ్యంతరం లేదు. నేను ఈ రోజు నుంచి మండలం నుంచి తప్పుకుంటా, నా వ్యక్తిగతంగా ఏదన్నా పనులుంటే నాకు చేయండి, లేదు నా గ్రామంలో ఏదన్నా పనులుంటే నాకు చేయండి, ఆ రెండింటికి తప్ప నేను ఇంక రానన్నా, మీరు చేయించుకోండి అని నేను చెప్పా. బాబన్న అప్పుడే అన్నా, బాబన్న పక్కనే ఉండి అదేం చేశాను అట్ట అంటాను, బుచ్చి మండలంలో ఇన్ని రోజులు చేసి నువ్వు పక్కన ఉంటే ఎట్ట కుదురుతుంది అన్న. అన్న ఉన్నారు, మంచి టీం ఉంది, చేస్తారన్న వాళ్ళు. కాబట్టి ఈరోజు నా మీద కొంత ఇంకా అనుమానం ఉందో లేకపోతే అపోహ ఉందో ఏముందో అని అన్నాడు. 1.5 సంవత్సరం, నేను 1.5 సంవత్సరం నుంచి నేను పూర్తిగా రావడం కానీ, చేయడం కానీ, రాజకీయాలకు కానీ, మీటింగ్లకు కానీ అన్నిటికీ నేను రావడం మానేశా. కానీ ఏ రోజు కూడా నన్ను పిలిచి ఏమి ఎందుకు రావడం లేదని కూడా అడగలే. కొన్ని మీటింగ్లకు నన్ను పిలిచారు కూడా. పిలిచినప్పుడు కూడా నేను చెప్పాను, అన్న ఉన్నారు, మంచి టీం ఉంది, చేస్తారు, మళ్ళీ నేను వచ్చి కాంట్రవర్సీ ఎందుకు, బాగుంటుంది అని చెప్పి నేను తప్పుకుంటే నన్ను వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టి, అదేమంటే నేను బారు ఇప్పించాను నీకు, ఎవరు చేస్తారు బారు, నీకు ఇప్పించాను అన్న. ఇప్పించావు బారు, నేను కాదనట్లా, నువ్వు ఉండబట్టే నాకు బారు వచ్చింది. నేనేమి ఈరోజు నువ్వు ఇప్పించలేదు నేను అనడంలా, చేయడం లేదు నేను అనడంలా. ఆ రోజు బారుకి వేసేటప్పుడు నువ్వు 3 అప్లికేషన్లు వేసావు. నువ్వు చైర్మన్ మురళిని వేయొద్దన్నా, భర్తని వేయొద్దన్నా కూడా అప్లికేషన్ వేసాడు. ఈరోజు చెప్తున్నా, నేను ఈ రోజుకి ఎవరికి కూడా చెప్పలా. నేను నా కాడికి మురళి వచ్చి నేను ఎమ్మెల్యే చెప్పాను, వేసానన్నా, నా పేరు బయట రాని బాకండి, ఏదో చేశానంటే నేను కొంత డబ్బులు ఇచ్చి తప్పించాను అతను కూడా. ఈరోజు చెప్తున్నా నేను, అడగమనండి, ఈరోజు డబ్బులు నా దగ్గర తీసుకోలేదేమో అడగమనండి. కొరవ ఇంకిద్దరు వేసారు, ఇద్దరిని కూడా నేను మేనేజ్ చేసుకున్నాను. అది కూడా మేనేజ్ చేసుకున్నాను అంటే నేను అది కూడా చెప్తున్నా, నేనేమి ఇదేలా నీ అండ ఉంటేనే వాళ్ళు కూడా నన్ను ఇది చేశారు, తప్పుకున్నారు కూడా, అన్నీ చేసావు. పెద్దవాళ్ళు చెప్తారు సామెత, ఎత్తరాగు పెట్టి బిర్యానీ పెట్టి నెయ్యి పెట్టి అన్నీ పెట్టి తీరా తినబోయేటప్పుడు ఆకులాకేసుకున్న సామెతగా నా బారు చుట్టూ ఉన్న షాపుల్లో బార్లు కంటే ఎక్కువగా తాగిస్తున్నారు. ఏడన్నారు ఈ పద్ధతి ఇదే? గవర్నమెంట్ షాపులు, ప్రైవేట్ షాపులు కూడా కాదు. నేను నీకు పోయి చెప్పా, అన్న బారు ఇటు ఈ విధంగా షాపుల్లో తాగించకూడదు, వాళ్ళందరూ తాగిస్తున్నారు, అది ఎస్ఐకి వాళ్ళకి చెప్పి కంట్రోల్ చేయండి అంటే నా ముందు ఎస్ఐకి ఫోన్ చేసి, నేను ఫోన్ చేసి చెప్తున్నాను, మీరు ఎట్లా చేయాలని అది చేసేయండి, నేను ఎవరికి చెప్పినా నేను చెప్పినట్టు ఎవరికి చెప్పబాకండి. అసలు ఆ మాట ఇప్పుడు నాకు అర్థం కావట్లా. నేను చెప్పినట్టు ఎవరికి చెప్పబాకండి అంటే నేను ఏమన్నా చట్టవిరుద్ధంగా అడిగానా, లేకపోతే ఇంకోటి ఏమన్నా అడిగానా? ఈరోజు బారు వచ్చి 15 నెలలు, 5-6 నెలలు అసలు నేను బారు కూడా పెట్టలా. నీకు నెల నెల 2 లక్షలు ఇచ్చాను నీకు నేను. 9 నెలలు ఈ రోజుకి 9 నెలలకు గాను ప్రతి నెల 2 లక్షలు ఇచ్చాను నేను. ఏ బారు వాడిని అడగండి, 2 లక్షలు మిగులుతుందేమోని. కానీ నేను ఇలేదా? పోయిన నెల ఈ నెల నేను ఇవ్వలా. ఎందుకు నా మీద అంత కక్ష సాధింపు? ఏ వర్కుల్లో నీకు నేను ఏమన్నా ఈకున్నా ఉన్నానా? దేంట్లోనో నేను నీకేమన్నా సహకరించుకున్నా ఉన్నానా? నేను నీ వల్ల నేను నా ఆస్తులన్నీ బాగొట్టుకున్నా. నేను ఏ రోజు కూడా నేను ఎక్కడా కూడా నేను నీ వల్ల పోయినాను కానీ నేను అన్నీ నేను అనట్లే. నేనేమన్నా రాజకీయాల్లో ప్రతిపక్షాల్లో నేను ఏమన్నా సంపాదించుకున్నానా? నేను ప్రతిపక్షంలో ఇంకా విపరీతంగా వ్యాపారాలు చేశాను. ఆ రోజు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కానీ ఏ రోజు నా షాపుల జోలికి కానీ నా వ్యాపారాల జోలికి కానీ రాలే. వ్యక్తిగతంగా కూడా నన్ను ఎప్పుడు నేను ఎప్పుడు వాళ్ళకి చేయను కూడా. నేను ఎప్పుడు అదేమంటే ఏ రోజు పెట్టినా ఏ చేందులో పెట్టినా ప్రసన్న కుమారుడికి అసన కుమారుడు అన్నాను. కానీ నేను ఏ రోజు కూడా నేను వ్యతిరేకించి నన్ను పిలిపించుకో, నేనేమన్నా తప్పు చేశానా, నన్ను పిలిపించు, ఏ నువ్వు ఇది తప్పు చేసావు, ఇది దీనివల్ల నేను ఇది చేశాను, నువ్వు ఉండు పక్కన ఉండు చెప్పు, నేను రైట్ రాయలు ఉంటాను. అట్టా కూడా నువ్వు మీరు చెప్పకుండానే నేను 1.5 సంవత్సరం నుంచి నేను తప్పుకున్నా, నన్ను వదిలి నన్ను వ్యక్తిగతంగా నన్ను టార్చర్ చేసావు, దానికి నేను ఓర్చుకున్నా. నాతోటే ఉన్నోళ్ళని ఇబ్బందులు పెడుతుంది. వాడు ఒకడిని పెట్టుకున్నావు పక్కన, వాడికి ఈడ ఓటు లేదు, వాడికి ఒక కాలు లేదు, వాడు మహాభారతంలో శకుని టైపు నీ దగ్గర చేరాడు. ఎవరన్నా నీతో వ్యక్తిగతంగా ఉన్నోడిని జొన్నవాడలో ఒక సర్పంచ్, మాజీ సర్పంచ్, మండల వైస్ ప్రెసిడెంటు, మాజీ ఎంపీటీసీ, దేవస్థానం ధర్మకర్త నలుగురిని కేసులు పెట్టించి ఉదయం 9 నుంచి రాత్రి 9 గంటల స్టేషన్లో పెడతారు అధికార పార్టీలో ఉన్న నాయకులను ఎవరన్నా సరే వాళ్ళని తీసుకుని చేర్చుకున్నావు, కానీ వాళ్ళని కూర్చో తప్పు చేశారా, వాళ్ళకి జొన్నాడ చైర్మన్ పెళ్ళ కూర్చోబెట్టి ఇద్దరిని, నాతో ఉన్న వాళ్ళందరినీ లాక్కో నువ్వు. నేనేం వాళ్ళని నాతోటి ఉండమని కూడా నేను చెప్పడం లేదు కదా. నేను తప్పుకున్నా రాజకీయాల నుంచి కూడా, నన్ను వదిలి ఈరోజు నన్ను నా కుటుంబాన్ని అందరినీ కూడా ఈ క్షోభ పెట్టించి ఎవడన్నా చేస్తారా కేసులు ఈ విధంగా? ఈ జిల్లాలో ఎవరన్నా చెప్పారా? అందులో పెద్ద కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం అంటే జిల్లాలో బ్రహ్మాండమైన శ్రీనివాసరెడ్డి కానీ, చంద్రశేఖర్ రెడ్డి కానీ, గోపాల్ రెడ్డి కానీ దేవుడితో సమానంగా కొలుస్తారు మన ఈ జిల్లాలో. అటువంటి చరిత్ర ఉన్న మీరు నన్ను సారాయి కేసుల్లో పెట్టి లోపల పెట్టిస్తారా? ఏం చేశాను? 25 సంవత్సరాలు నీతోటి ఉండడం నేను చేసిన నేరమా? ఏమన్నా నీకు నేను ద్రోహం చేశానా? నీకేమన్నా నేను అన్యాయం చేశానా? ఏదో నువ్వు నన్ను నమ్మలేదు కూడా, నేను దానికి కూడా చెప్తున్నా. నన్ను వదిలి నువ్వు పక్కన పెట్టు, నన్ను పిలిపించుకో, నీకు నాకు కుదరట్లేదు, నువ్వు పక్కన ఉండని చెప్పి నేను బ్రహ్మాండంగా పక్కన ఉంటాను. నేనేమి నాకు అధికారం కావాలా, నాకేమన్నా నేను ఈ మండలాన్ని శాసించాలని నాకేం కోరిక లేదు. అటు అనుకుంటే 15 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికార పార్టీ వాళ్ళు పిలిచినప్పుడు నేను వెళ్ళాల. ఈరోజు నాకు ఇద్దరు బిడ్డలు, నేనొక్కనే ఒకవేళ వ్యక్తిగతంగా అయితే నేను అసలు ఆలోచన కూడా ఆలోచన కేసుల్లో ఇట్లా పెట్టి 5 రోజులు నన్ను పెట్టిస్తే నా భార్య బిడ్డలు క్షోభపడ్డారు, బాధలు పడ్డారు. అది నీ కొట్టదా? నీ భార్య బిడ్డలకు జరిగితే మీరు ఒప్పుకుంటారా? నీ కొడుకుని ఒక్కరోజు లోపల పెట్టించు, నువ్వేమైనా ఎట్టుంటావా? విలువల్లాడిపోతావు నువ్వు. నేను 5 రోజులు లోపల ఉన్నా, నీకోసం 65 రోజులు లోపల ఉండి వచ్చిన. నల్లపరెడ్డి కుటుంబం అంటే పెద్ద కుటుంబం. ఈరోజు ఎవరు చెప్పుకున్నా ఎవరు చెప్పుకున్నా ఏడకపోయినా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి ఆ పేరు చెప్పుకునే బ్రహ్మాండంగా ఉన్నారు. ఆ పేరుకే కళంకం తెచ్చి నేనేమన్నా నిన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేశానా? నిన్ను వ్యక్తిగతంగా నేను ఏమన్నా విమర్శించానా? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అయిపోయిన కాడి నుంచి కాంట్రవర్షన్ వచ్చింది. నేను తప్పుకోవడానికి రెడీ. నేను ఎక్కడా కూడా నిన్ను వ్యతిరేకించో నిన్ను కాదనో లేకపోతే ఇంకో దానికి నేను పోవాలని ఏ రోజు కూడా నాకు కోరిక లేదు.
Yeah.